Anakapalli జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. యలమంచిలి మండలం రేణుకపాలెం జంక్షన్ దగ్గర లారీని వ్యాన్ ఢీకొట్టింది. ప్రమాదంలో వ్యాన్ ముందు భాగం నుజ్జునుజ్జైంది. తుని నుంచి అనకాపల్లి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. 2 కిలోమీటర్ల వరకు వాహనాలు నిలిచిపోయాయి. ఈ ఘటనపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి.
Yeah, thank you Sindhu. ఈరోజు ఉదయం జరిగినటువంటి రోడ్డు ప్రమాదం అనకాపల్లి వద్ద అయితే త్రుటిలోనే పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అయితే తుని నుంచి విశాఖ వైపు వస్తున్నటువంటి రెండు వాహనాలు ఒకదానికొకటి ఢీకొనడంతోనైతే పెను ప్రమాదమే సంభవించింది. తుని వైపు నుంచి అనకాపల్లి వైపు వస్తున్నటువంటి ఐచర్ వ్యాన్ని వెనుక వస్తున్నటువంటి లారీ ఢీకొనడంతో ఆ పెద్ద ప్రమాదమే జరిగింది. ఈ ప్రమాదంలో ఆ లారీ అయితే ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే అది నేషనల్ హైవేకి సంబంధించినటువంటి రహదారి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో రహదారి ప్రమాదాలు తగ్గుముఖం పట్టేందుకైతే ఒకవైపు ఇటు ఆర్టీఏ అధికారులు కానీ లేదా పోలీస్ అధికారులు కానీ చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఎప్పటికప్పుడే ఇటువంటి ప్రమాదాలు అయితే తరచుగా చోటు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే ఈరోజు జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఘటనకు సంబంధించినటువంటి పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. దీంతో ఆ ప్రాంతంలో దాదాపు 2 కిలోమీటర్ల మేర కూడా పూర్తిగా ట్రాఫిక్ అయితే స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఆ పాఠశాల ఏదైతే అంబులెన్సులు కానీ లేదా మరికొన్ని అత్యవసర వాహనాలు కూడా ఆ ట్రాఫిక్లో చిక్కుకుపోయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడికి చేరుకున్నటువంటి పోలీసులు అయితే పూర్తిగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే పరిస్థితి తీసుకొచ్చారు. మొత్తాన్ని చూసుకుంటే ఏదైతే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి యలమంచిలి ప్రాంతం ఉందో యలమంచిలి ప్రాంతంలో తరచుగా ఇటువంటి ఘటనలు అయితే ఎప్పటికప్పుడే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే స్పీడ్కి సంబంధించినటువంటి స్పీడ్ గవర్నర్స్ కానీ లేదా మరికొన్ని స్టాప్ బోర్డులు కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయాలంటూ స్థానికులు కానీ అక్కడ ఉన్నటువంటి వారు కానీ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రోడ్డు ప్రమాదాలకు సంబంధించినటువంటి ఆ ప్రమాదం సంబంధించినటువంటి విషయంపై ఇప్పటికైతే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అసలు ఎందుకు ప్రమాదం జరిగిందనే అంశంపైన అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వాహనాలన్నింటినీ కూడా పక్కకు తీయవేయడంతో పూర్తిగా అయితే ఇప్పుడు ట్రాఫిక్ అయితే క్లియర్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం జరిగినటువంటి ప్రమాదంలో ఎవరు ఆ ప్రాంతంలో లేకపోవడం, వేకువజామున కావడంతో పెను ప్రమాదమే తప్పిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఎక్కువ శాతం పాదచారులు రహదారిపైకి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది. రోడ్డు దాటే సమయంలో కూడా ఈ ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో కూడా పెద్ద ఎత్తున కూడా ప్రాణాలు కోల్పోయేటటువంటి అవకాశం ఏదైతే ఉందో, అయితే ఈ రోజు జరిగిన ప్రమాదానికి సంబంధించి అక్కడ ఉన్న పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. Sindhu.
Right, thank you Chandrasekhar.